అసత్య ప్రచారాలను ఖండించారు కొంపల్లి మున్సిపాలిటీ బీజేపీ పార్టీ కోశాధికారి మహేందర్ సాగర్. తొలి వెలుగు ఛానల్లో ఈటలపై వచ్చిన అసత్య ప్రచారాలను ఖండించిన కొంపల్లి మున్సిపాలిటీ బీజేపీ కోశాధికారి మహేందర్ సాగర్ తెలంగాణ ఉద్యమ ప్రస్థానం మరియు స్వాతంత్ర ఉద్యమ సమయంలో జలియన్ వాలా బాగ్ ఉదంతాన్ని మరియు భగత్ సింగ్ని ప్రస్తావిస్తూ ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన ఈటల దానిని వక్రీకరిస్తూ భారతీయ జనతా పార్టీకి ఈటల రాజేందర్ గుడ్ బై అని జోస్యం చెప్పిన తొలి వెలుగు ఛానల్ యాజమాన్యానికి ఛానల్ మూసేసి జ్యోతిష్యం చెప్పుకొని పబ్బం గడుపుకోమని సలహా ఇచ్చిన మహేందర్ సాగర్ సాధారణ ప్రజల మరియు కార్యకర్తల మనసులతోటి ఆటలాడుకోవద్దు, వారి మనస్తాపం చెందుతారని సూచించి తొలి వెలుగు ఛానల్ను హెచ్చరించిన బీజేపీ నాయకులు ప్రజా నాయకులపై అసత్య ప్రచారాలు చేసుకోవడం కంటే బ్రోకర్ పని చేసుకోండని ఆవేదనతో సూచించిన మహేందర్ సాగర్ ఈ సందర్భంగా తెలిపారు.
సబ్కు జై శ్రీరామ్, అందరికి నమస్కారం. నేను ఉప్పరి మహేందర్ సాగర్, కొంపల్లి పట్టణం, కొంపల్లి మున్సిపాలిటీ కోశాధికారిని. సో విషయానికి వస్తే, నేను సాయంత్రం యూట్యూబ్లో స్క్రోల్ చేస్తుంటే తొలి వెలుగు ఛానల్ ఇలాంటి పెద్ద హెడ్డింగ్ పెట్టి ఒకటి నరేటివ్ క్రియేట్ చేస్తుంది, బీజేపీకి ఈటల గుడ్ బాయ్, ఇలా పెద్ద పెద్ద హెడ్డింగ్స్ పెట్టి ఒక నరేటింగ్ క్రియేట్ చేస్తుంది. ఏంటంటే, ఈటల రాజేందర్ అన్న గారు మాట్లాడిన సందర్భానికి, మాట్లాడిన మాటలకు, మీరు ఇలా వక్రీకరించి చెప్పే రాసే కూతలకు, రాసే రాతలకు ఏదైనా సంబంధం ఉందా? మీరు రాసే ఈ కథనాల వలన అమాయకమైన ప్రజలు గ్రామాల్లో కానీ, ఊళ్ళల్లో కానీ, పట్టణాల్లో కానీ ఉంటే, అంటే సోషల్ మీడియాపై కొంచెం తక్కువ అవగాహన ప్రజలు కానీ, బిజీ పర్సన్స్, స్క్రోల్ చేస్తూ పోతే ఈ హెడ్లైన్ చూసే పర్సన్స్ కానీ, టైం లేక మొత్తం మీలో అంటే పైన పటారు లోన్ లోటర్ ఉంటుందిగా మీ ఛానల్లో, అలాంటి చూసే టైం లేని వాళ్ళు ఇదేంది మా రాజేంద్ర అన్నకి ఇట్లా చేస్తాం, మా రాజేంద్ర ఇట్లా పిచ్చి కూతలు రాస్తానని వాళ్ళు మనస్తాపం చెందుతారు. కొందరైతే డైరెక్ట్ తెలిసిన వాళ్ళు కానీ, కొందరు డైరెక్ట్ ఫోన్ చేసి ఏంది ఇట్లా టీవీలో వస్తుంది, టీవీలో వస్తుంది అనేసి. అంటే ఎందుకంటే ఒకప్పుడు తొలి వెలుగు ఛానల్కు క్రెడిబిలిటీ, ఒక గౌరవం అనేది ఉండేది. ఇంకా అదే ఉందనుకుని అనుకుంటున్నారు జనాలు. మీ ఛానల్ మారింది, మీ వ్యవస్థ మారింది, మీ పనితీరు మారింది అనేసి వారికి చాలామంది తెలీదు. అసలు రాజేంద్ర మాట్లాడిన సబ్జెక్టు ఆత్మగౌరవం, సెల్ఫ్ రెస్పెక్టు, తెలంగాణ ఉద్యమాన్ని ప్రస్తావిస్తూ 20 సంవత్సరంలో 5 సంవత్సరాలకు ఒకసారి ఎమ్మెల్యే అయినా 4 సార్లు 4 దఫాలు ఎమ్మెల్యే కావాల్సి ఉంటుంది. కానీ స్వయం పాలన కోసం మేము, ఆత్మగౌరవం కోసం మేము పలుమార్లు రిజైన్ చేసి 7 సార్లు ఎమ్మెల్యే గెలిచాను నేను అనేసి చెప్పారు వాళ్ళు. తదనంతరం Bhagat Singh, the greatest person in India, Bhagat Singh గారి ప్రస్తావనతో జలియన్ వాలాబాగ్ సందర్భం కూడా వారు వివరించారు. ఈ సందర్భం వివరిస్తూ ప్రజలను ఉద్దేశిస్తూ వారు మాట్లాడారు. దాన్ని మీరు వక్రీకరించింది ఏంటి?
ఈటలకు అధ్యక్ష పదవి రాలేదు, ఆయన మనస్తాపంలో ఉన్నాడు, పార్టీకి త్వరలో గుడ్ బై చెప్తారు, అందుకే ఇలా మాట్లాడుతున్నాడు. ఆయన పార్టీలో ఉండేటట్టు కనిపిస్తలేదు. కమలదళంలో వాళ్ళ రాజకీయ పార్టీలో అంత గుసగుసలు వినిపిస్తున్నాయి. అందులో పార్టీ నాయకులపై, ముఖ్యంగా బీజేపీ అగ్ర నాయకులపై బురద ప్రయత్నం మీరు చేస్తుంటారు. ఇది ముమ్మాటికి అసత్యం. అండ్ సో రాజేంద్రన్న మాటలకు, మీ మాటలకు, మీరైతే టీవీ ఛానల్లో మాట్లాడుతున్నారో ఒక్కసారి మీ కుటుంబ సభ్యులతో కూర్చొని రాజేంద్ర నేను మాట్లాడిండు, నేను ఇది మాట్లాడి దీనికి దీనికి పొంతనుందా, నేను మాట్లాడింది నిజమేనా, బాగుందా అని అడగండి. మీ కుటుంబ సభ్యులు, భార్య పిల్లలతో సహా మిమ్మల్ని చీకొడతారు. మీరు రాస్తుంది సత్యదూరమైన వార్తలు, చెప్తుంది సత్యదూరమైన వార్తలు. ఏమన్నా అంటే సంజయ్ అన్నకు ఈటలన్న గొడవలు ఉన్నాయి, వాళ్ళ మధ్యలో పచ్చి గడ్డిస్తే బగ్గుమంటది. ఎవరు చెప్పిండే మీకు? సరే మీకు అనుమానం ఉంటే డైరెక్ట్ వచ్చి ఇంటర్వ్యూ చేయండి. మొన్న మా రగన్న చెప్పిండు, పిచ్చి పిచ్చి కూతలు రాయొద్దు, మీకు అలాంటి అనుమానం ఏమైనా వస్తే మీరు ఒకసారి ఇంటర్వ్యూ చేసి వాళ్ళని కనుక్కొని మీరు పబ్లిష్ చేయండి అని చెప్పారు. యూట్యూబ్ కంక్లేవ్ దాంట్లో అనుకుంటా, నాకు కొంచెం ఐడియా ఉంది దానికోసం. సో పార్టీ నుంచి బయటికి వస్తాడు, ఈరోజు కాకపోయినా రేపు వస్తాడు, ఆయన వేరే పార్టీ పెడతాడు, కాంగ్రెస్లో ఉంటాడు, కాంగ్రెస్ వైపు చూస్తున్నాడు, బీఆర్ఎస్ మళ్ళీ వెళ్తాడు. ఇలాంటి జ్యోతిష్యం చెప్పడం ఎందుకు? అదే జ్యోతిష్యాలు చెప్పుకుంటే మీరు ఈ ఛానల్ నడపడం ఎందుకు? మనం జ్యోతిష్యం చెప్పుకొని బతకొచ్చు కదా. ఇంకొకటి విషయం గుర్తు చేస్తున్నా, ఆకాశం వైపు చూస్తూ ఉమ్మేస్తే అది తిరిగి మీ మీద పడుతుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అండ్ తస్మాత్ జాగ్రత్త. బీజేపీ కాషాయ కార్యకర్తలకు వారు తెగిస్తే, వాళ్ళ కోపం వస్తే ఎలాంటి పరిణామాలు చూస్తారో మీకు తెలుసు. ఒకప్పుడు తొలి వెలుగు ఛానల్ చాలా గౌరవం ఉండేదిరా, చాలా గౌరవం ఉండేది. ఒక క్రెడిబిలిటీ ఉన్న ఛానల్ అని తదేగా చూసేదాన్ని. కానీ అలాంటి లేదు ఇప్పుడు. మొత్తం ఎంత కమర్షియల్గా తయారైందంటే, మీకు ఒక విషయం చెప్తున్నాను, బీజేపీనే కాదు, వివిధ రాజకీయ పార్టీలలో ఉన్న అగ్రనాయకులకు ప్రజా జీవితంలో అనునిత్యం జీవిస్తూ ప్రజా సమస్యలు తెలుకుంటూ ప్రజలలో మనసులో అత్యుత్తమ స్థానాన్ని గైకొనిన ప్రజానాయకుల పైన మీరు పిచ్చి పిచ్చి వక్రీకరించిన వార్తలు రాస్తూ పబ్బం గడుపుకోవడం అంటే అంతకన్నా దుర్మార్గం వేరే లేదు. దీని బదులు బ్రోకర్ పని చేస్తూ పక్కలేస్తూ జీవించండి, పబ్బం గడుపుకోండి. నేను మీకు మంచి సలహా ఇస్తున్నాను. ఎందుకంటే దాంట్లో ఎలాంటి ఎవరికి ఎవరి కార్యకర్తలు కానీ ఎవరి వెల్విషర్స్ కానీ వాళ్ళ మనస్తాపం చేయడం, వాళ్ళ మనసులు ఏం ఖరాబ్ కావు. ఇలాంటి మీరు వక్రీకరించి వార్తలు రాస్తుంటే అమాయకమైన సాధారణ ప్రజల వాళ్ళ మనసులు ఖరాబ్ అవుతాయి, మనస్తాపానికి గురవుతారు. మా నాయకుడు ఇలా ఎందుకు చేస్తున్నాడు ఓ డిస్టర్బెన్స్ వస్తుంది. ఇది దీనికే క్లోజ్ కాదు, మండల నాయకులకు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులకు ఫోన్లు చేసి అన్న గిట్లా వస్తుందన్న, గిట్ల వస్తుందన్న, గిట్ల వస్తుందన్న వాళ్ళు ఒక రకమైన ఆవేదనకు గురవుతుంటారు. మీదేముంది, వస్తారు, టీవీలో ముందు మేకప్ వేసుకుంటారు, మాట్లాడతారు, పోతారు. అరే ఇంకో విషయం ఏంటంటే జర్నలిస్ట్ మిత్రుడు సురేష్ గారు అనుకుంటా ఫీల్డ్లో ఉంది, ఆయన చెప్తూనే ఉన్నాడు పార్టీలో ఏం బోర్డు, పార్టీకి ఏం దూరం కాడు, ఆయన పార్టీలో ఉంటాడు, కొంచెం డిస్టర్బ్ అవుతున్న వాస్తవం అంటే ఈయన కట్ చేసి స్టూడియోలో కూర్చొని ఆయన కట్ చేసి ఆయనను మాట్లాడనీయకుండా ఓహో అటనా ఇటనా అని నానా తతంగా మాట్లాడుతున్నాడు. ఏంది ఇది, ఏడిపోతుంది మీడియాకున్న వాల్యూస్ ఏడిపోతున్నాయి. దయచేసి చెప్తున్నా, తొలి వెలుగు యాజమాన్యానికి హెచ్చరిస్తూ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలాంటి పిచ్చి పిచ్చి కథనాలు రాస్తే మాత్రం బాగోదు. అనంతరం జరిగే పరిణామాలకు మీరే బాధ్యులు అవ్వాల్సి ఉంటుంది. జై హింద్, జై భారత్.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.